Munugode నుంచి మంత్రులు కాక చాలా రోజులైంది. మా ఎమ్మెల్యే మంత్రి కాబోతున్నాడా రానున్న పునర్వ్యవస్థీకరణ మంత్రివర్గం?
ఏం పేరు నీ పేరు?
వినోద్.
ఏం పేరు నీ పేరు?
వినోద్ సార్.
నువ్వు ఢిల్లీకి ఫోన్ చేసి అడుగు చెప్తారు అయితే.
అంటే సార్ ఇంకొకటి, భువనగిరి ఎంపీగా గతంలో 2 సార్లు మీ కుటుంబ సభ్యులే ఉన్నారు, ఒక్కసారి మిస్ అయింది. ఈసారి కూడా మన కుటుంబం నుంచే ఎంపీ అభ్యర్థిని ఎక్స్పెక్ట్ చేయొచ్చా కాంగ్రెస్ పార్టీ నుంచి?
నేను ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, నా ఆశయం లక్ష్యం కేసీఆర్ కుటుంబ పాలన పోవాలని చెప్పి పోరాటం చేసిన. గతంలో పార్టీ మారినా మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినా నా ఆశయం లక్ష్యం ఒకటే, తెలంగాణలో ప్రజాస్వామ్యం బతకాలి, కుటుంబ పాలన పోవాలనుకున్న ఆశయం నెరవేరింది. ప్రస్తుతం ఒక శాసనసభ్యునిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా పేదలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ, మా రైతులకు మా ప్రాజెక్టులు కంప్లీట్ చేసే విషయంలో కానీ, ఇక్కడ ఉన్న యువతకు నిరుద్యోగం కల్పించే విషయంలో కానీ, విద్య వైద్య కల్పనలో ప్రభుత్వం పనిచేసే విధానంలో కానీ మీరందరూ తప్పకుండా ఈ మునుగోడు నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో, ఇప్పుడు నేను మాటలు చెప్పడం కాదు, కొంచెం సమయం కావాలి.
సార్ ఇంకొక చిన్న క్వశ్చన్ సార్, మొన్న మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి వచ్చి ఏం చెప్పిండు, 500 కోట్లతో నేను పనులు చేసిన 9 నెలల్లో నా వల్లనే అభివృద్ధి జరిగిందన్నారు. మీరు ఆ రోజు ఏమన్నారంటే నేను రాజీనామా చేయడం వల్లనే నిధులు వచ్చినాయని మీరు అన్నారు. మరి ఈ నిధుల వరద మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రస్తుతం మీ పార్టీ అధికారంలో ఉంది, మునుగోడుకి నిధుల వరద ఇలాగే కొనసాగుతుందని అనుకోవచ్చా?
ఇప్పుడు నేను పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా నా రాజీనామా వల్లనే ఆ నిధులు వచ్చినాయి. నకరికల్లు రాని నిధులు 500 కోట్లు ఏ నియోజకవర్గానికి తెలంగాణలో ఉప ఎన్నిక ద్వారానే, ఎక్కడ ఉప ఎన్నిక వస్తే కేసీఆర్ ఓట్ల కోసం అని చెప్పి భయపడి నిధులు ఇస్తాడు. ఈరోజు మన నియోజకవర్గం భూ నిర్వాసితులకు డబ్బులు వచ్చినా, నియోజకవర్గం నిధులు వచ్చినా అది నా రాజీనామా త్యాగం వల్లనే వచ్చింది. ప్రభుత్వాన్నే మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి తీసుకొచ్చి నా పదవి పోయినా సరే. కాబట్టి ప్రజలందరికీ తెలుసు, నా రాజీనామా నా త్యాగం ఊరికే పోలేదు. నిధులు వచ్చినాయి, డెవలప్మెంట్ అవుతుంది.
R&R package expect చేయొచ్చా సార్ మన పునర్వాసితులకు?
ఇంకా కూడా రాబోయే రోజుల్లో ప్రభుత్వం సహకారంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి తప్పకుండా మునుగోడు నియోజకవర్గంలో డెవలప్మెంట్ అనేది కంటిన్యూస్గా సక్సెస్ అవుతాం. సంక్షేమ పథకాలు కూడా కంటిన్యూ చేస్తాం. ప్రభుత్వం ఆసుపత్రులు, స్కూల్స్ కూడా డెవలప్ చేస్తాం. ఇక పాలిటిక్స్ తక్కువ మాట్లాడితే పెట్టు. ఇక కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి రిటైర్డ్ అయితే అనవసరంగా ఆయన
సార్ ఒక క్వశ్చన్ సార్. Sir.
R&R.